WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే తల్లి.
మేడం, మనకి చాలా దృఢమైన కోరికలు ఉంటాయి. ఖచ్చితంగా జీవితంలో ఈ కోరిక నెరవేరాలి, ఖచ్చితంగా అవ్వాలి మనకనేది చాలా బలమైన దృఢమైన కోరికలు, ధర్మబద్ధంగా ఉన్న కోరికలు నెరవేరాలంటే ఏం చెయ్యాలి?
ధర్మబద్ధంగా ఉండే కోరికలు నెరవేరాలంటే
మీరు ఎలాగో చెప్తారు కదా అని ఇంకా ధర్మబద్ధంగా నేనే యాడ్ చేసేసాను.
ఓకే, కోరికలు నెరవేరడము అంటే కోరిక అనేది సరే సింపుల్ డిజైర్ అండి, ఏదో ఒక విష్ మనకి ఏదో ఆహా అనిపించే మూమెంట్ అనమాట.
అంతే.
ఆహా ఇదైతే బాగుండు కదా, అబ్బా ఎంత బాగుంది కదా, ఎంత చక్కగా ఇదైతే బాగుండు.
అవును.
అయితే అలా అనుకున్నప్పుడు మీరు అలాంటి కోరికలు నెరవేరాలి అనుకుంటే ఒకటి ఫస్ట్ థింగ్ అది రమ ఆల్రెడీ అందించేసింది నాకు. ధర్మబద్ధంగా ఉంటే ఏ కోరికైనా యూనివర్స్ మొత్తం అన్నీ అంటారు, ఏడు లోకాలు కూడా ఆ కలిపి మన కోరికలు నెరవేరుస్తాయి అని అంటారు. తథాస్తు, సంతోషం.
తతస్తున్నారు.
ధర్మబద్ధంగా ఉన్నవన్నీ కూడా మనకి చక్కగా ఫుల్ఫిల్ అయిపోవాలి, చాలా మంచిగా ఉండాలి. అలా అనుకుంటూనే మీకు ఇప్పుడు అందరూ కూడా ఈ గోమాత గోమాత బిడ్డ బొమ్మ, చిన్న కాఫ్ బొమ్మ, గాయ బచడా అంటాము యాక్చువల్లీ హిందీలో, ఆ రెండు కలిపి పెట్టుకుంటున్నారు రమ.
అవునవును.
సో ఆ బొమ్మని అందరూ సుమారు నేను ఎన్ని హోమ్ విజిట్స్కి వెళ్తే మేబీ అన్ని హోమ్ విజిట్స్లో కూడా నేను చూసుంటాను. సో రకరకాలుగా చూసుంటాను, ఇన్ టర్మ్స్ ఆఫ్ పెయింటింగ్స్ చూసుంటాను, in terms of Srikrishna and Radha చూసుంటాను, and లేకపోతే ఇన్ టర్మ్స్ ఆఫ్ చిన్న ఐడల్స్ రూపంలో చూసుంటాను, రకరకాలు చూసుంటాను, పూజల్లో చూసుంటాను, వాళ్ళ పూజా గృహంలో అది కూడా తీసుకెళ్ళి పాపం ప్రేమగా ఆప్యాయంగా చూపిస్తారు. సో ఆ బొమ్మ మీరు ఎప్పుడైతే పెట్టుకుంటున్నారో ఆ బొమ్మని మీరు ఉత్తర ఈశాన్యం అంటే మీ ఈశాన్యం మూల పూజలోనే ఈశాన్యం మూల పెట్టుకుని అక్కడ మీరు రోజు ఆ గోమాతకి పూజ చేస్తూ ఉండండి.
ఓకే.
మీరు మిగతా దైవ దైవారాధన పూజ గదిలోనే, పూజ మిగతా పటాలతోనే చాలా మంది షోపీసుల్లా పెడుతున్నారమ్మా, అదే చూశాను నేను.
అంటే పూజ గదిలో కాకుండానా మేడం? పూజ గదిలోనే. ఓకే ఓకే ఓకే. నేను కూడా ఆఫీసెస్ టేబుల్ టేబుల్స్ మీద చూసాను.
రైట్ రైట్ అది షోపీస్లా కాకుండా మీరు పూజనీయమైన స్థానంలో, పూజా గృహంలో, పూజా మందిరంలో ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో అటువంటి ప్లేస్లో కనుక మీరు పెట్టినట్లయితే ప్రతిరోజు కామధేను బొమ్మ, కామధేను గోమాత ఈ బొమ్మకి ఎప్పుడైతే ఆ విగ్రహానికి, ఆ మూర్తికి మనం ఎప్పుడైతే చేతులు జోడించి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తామో అప్పుడు కదా, ఇది మన శాస్త్రమే కాదండి, రకరకాల శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. కామధేనుని అందరూ బిలీవ్ చేస్తారు.
అవును
అందరూ ఏ శాస్త్రం తీసుకోండి, ఏ ధర్మం తీసుకోండి, చాలా మంది అందరూ చేస్తారు.
అవును
విష్ గ్రాంటింగ్ కావని ఫెంగ్షూలో కూడా అంటారు.
అవును, ఒక అమ్మనే ఫీలింగ్ వస్తుంది, అమ్మ అనే ఫీలింగ్.
అంతే కదా, కాపాడే కన్నతల్లి.
అవును, అందుకే అందరం ఇష్టపడతాం,
తను చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అందరూ ఇష్టపడతాం. విష్ గ్రాంటింగ్ కావు అంటాం. పండగలప్పుడు ఈ గోమాతల్ని ఆ ఇల్లింటికి తిప్పుకుని వెళ్ళి ఆ అర్థించుకుంటూ ఉంటారు వాళ్ళు. అలాంటప్పుడు మనలో ఒక భక్తి భావన, అరే ఇవాళ రోజు ఇద్దాము అని మనం పరిగెట్టి వెళ్ళి ఇస్తాం ఎంత పనిలో ఉన్నా కూడా.
అవును,
అది ఎందుకు? వచ్చిన వాళ్ళ కోసం కాదు మన భక్తి, గోమాత వచ్చి నిలబడిందే అనే భయం భక్తి. ఆ రెండు తెలియకుండా కలిసిపోయి ఉంటాయి. అంచేత పరిగెడతాం అంతే తప్ప ఆ వచ్చి తీసుకొచ్చిన వాళ్ళ మీద ఎటువంటి భక్తి ఉండదు మనకి. వాస్తవం చెప్తున్నాను, నాకు కూడా ఉండదు, నాకు తెలిసి మీకు కూడా ఉండకపోవచ్చు.
అంతే.
గోమాత కోసమే పరిగెడతాం మనం.
అవును.
సో అటువంటప్పుడు ఆ గోమాతకి మనం సమర్పించుకునే ఆ ధాన్యాలు కానివ్వండి, పళ్ళ రూపేణ కానివ్వండి, ఏదైనా స్వీట్ రూపేణ ఏదైనా సరే మీరు అక్కడ సమర్పించుకునేది మీరు రోజు పూజలోనే సమర్పించుకోగలిగితే ఎంత అదృష్టం. అది విష్ గ్రాంటింగ్ కావులాగా ఫెంగ్షుయిలో ఎలా అయితే భావిస్తారో అదే కదా మీరు తెచ్చుకుని పెట్టుకుంది, అదొకటి పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీరు ఎప్పుడూ కూడా మీ ఏదైనా ఒక మెరికల్ అనుకుంటున్నప్పుడు, ఏదైనా ఒక ఇది అబ్బా ఇది అయిపోతే బాగుండు, ఇంకా ఎన్నాళ్ళు అనుకోవడం మానేసేయండి. అటువంటి మేనిఫెస్టేషన్ చేయొద్దు. ఎన్ని నంబర్స్ ఇచ్చినా వర్కౌట్ అవ్వకపోయినా, ఎన్ని స్విచ్ ఫ్రేజెస్ ఇచ్చినా అవి వర్కౌట్ అవ్వట్లేదు అని నన్ను కనుక అనుకున్నట్లయితే, ఆ స్విచ్ ఫ్రేజెస్ కూడా వర్కౌట్ అవ్వకపోవడానికి కారణం కేవలం ఇదే, మీ సంకల్పం మీద మీకే అనుమానం. అది అయ్యే తీరుతుంది అంతే, ఖచ్చితంగా అయి తీరుతుంది. మీరు ఎప్పుడైతే అంత ఫాస్ట్గా ఏమండి సంకల్పం చెప్పుకునేటప్పుడు పంచేంద్రియాలు కూడా సాక్షులు. కళ్ళు, చెవి, sense of smell, sense of taste, sense of touch. నాలికతోనే అంటాం, కళ్ళతో భావిస్తాం. మనం ఆనందాన్ని ఎప్పుడు కూడా అమ్మయ్య ఒక ధైర్యం ఆ ఊపిరిలో మనం అనే మాట గట్టిగా ఉచ్చరించేది మన చెవికి మనకే వినపడుతుంది, రెండో మనిషి ఎవరు వినడానికి, మీకు మీరే సాక్షులు. ఏదైనా చేత్తో చేసే పని అయితే మీ స్కిన్తో మీరు ఇచ్చే ఆ టచ్చే మీకు ఈ పంచేంద్రియాల్లో ఇంకొక సాక్షి,
ప్రత్యక్ష సాక్షి.
అంతే, ప్రత్యక్ష సాక్షి. ఎక్సలెంట్. సో ఆ రకంగా మీరు ఎప్పుడైతే భావించి ఏదైతే సంకల్పం చెప్పుకుంటారో అవి ఖచ్చితంగా తీరుతాయి. అవి అయిపోయాయి అంతే, thank you అనేసుకోండి. తర్వాత ఇంకొక ఏంజల్ నంబర్ కూడా ఇస్తాను మీకు. ఆ ఏంజల్ నంబర్ ఏంటంటే మీకు triple one comma Four two nine, triple one comma four two nine. అంటే ఇది ఏంజల్ నెంబర్ కాకపోయినా ఇది numerologically super number which will help you know manifest your desires. అంటే మీ కోరికల్ని తీర్చడానికి ఈ నంబరు చాలా చక్కగా తోడ్పడుతుంది. Triple one comma four two nine blue colour పెన్తో ఎడం పక్క చేతి మీద అయినా కానివ్వండి, మోచేయి మీద, అరిచేయి మీద, ఎక్కడైనా సరే మీరు రాసుకోవచ్చు. అది చెరిగిపోతే మళ్ళీ మీరు రాసుకోవచ్చు. అది అన్నప్పుడు రాసుకున్నప్పుడు ఏ నంబర్ అయినా సరే ఫస్ట్ ఇలా పట్టుకోండి ఆ నంబర్ని. Thank you so much, thank you so much, thank you so much, rub that number. ఆ ఎఫెక్షన్ ఆ నంబర్కి మీరు పాస్ చేస్తున్నారు, అంతేనా?
అంతే.
సో అలా చేసుకున్నప్పుడు మీ కోరికలు చాలా ఇంకా ఫాస్ట్గా తీరడానికి అవకాశం ఉంటుంది.
సూపర్, నో వర్డ్స్. నిజంగా చాలా క్లియర్గా చెప్పారు. నిజంగా మన సంకల్పం చాలా బలంగా ఉండాలి, మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
Thank you. అంటే ఏం అవ్వదు, అంతా బాగుంటుంది.
సూపర్. అవును,
అది మనకి ఫస్ట్ స్టెప్. ఎక్కడైతే ఒక చిన్న నిట్టూర్పు వచ్చిందో, ఏమంటే మన ఫెయిలియర్ని గీయటానికి పైన వాడికి అంత తీరిక లేదండి. అక్కడ ఆయనకి స్కెచ్ చేయడానికి ఆయనకి చాలా పనులు ఉన్నాయి. మన స్కెచ్లు మనమే వేసుకుంటాం, మళ్ళీ ఆయన్ని నిందిస్తాం. మంచి జరిగినప్పుడు మనకేసేసుకుంటాం దండ, నేను హార్డ్ వర్క్ చేశాను. God is nowhere involved. Clean picture.
Super, చాలా బాగుంది వీడియో, చక్కగా చెప్పారు.
<laughs>
నమస్తే.